అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం మే నెలలో karkataka rashi వారికి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ నెలలో ఉద్యోగస్తులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. ఈ నెల మీకు అద్భుతమైన సమయం ఉంటుంది. కెరీర్ వారీగా మీరు చాలా మంచి సమయాన్ని చూస్తారు మరియు మీ కెరీర్లో ప్రమోషన్ మరియు మెరుగుదల ఉంటుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీరు మీ రంగంలో ప్రశంసలు మరియు గుర్తింపు పొందుతారు. ఈ నెలలో స్థల మార్పు కూడా ఉంటుందని సూచిస్తున్నారు. ఈ నెల అంతా లాభాధిపతి అయిన శుక్రుని గోచారం అనుకూలంగా ఉండడం వలన ఉద్యోగంలో ఆశించిన విధంగా పదోన్నతి పొందడం కానీ కోరుకున్న చోటికి బదిలీ అవ్వడం కానీ జరుగుతుంది. అయితే ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటుతనం మంచిది కాదు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధ నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్నీ పరిశీలించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇప్పుడు ఆర్థిక స్థితి ఎలా ఉందో చూద్దాము. ఆర్థికంగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు మరియు మీ పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఇస్తాయి. భూమి లేదా ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ మాసంలో లభిస్తుంది. వ్రాత పనిలో ఉన్నప్పుడు జాగ్రత్త వహించండి, ఎందుకంటే ఆస్తి సమస్యలలో కొన్ని సమస్యలను కలిగించే కొన్ని తప్పుడు సమాచారం ఉండవచ్చు. కుటుంబ పరంగా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఈ నెలలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీ పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అంతేకాకుండా ఆవేశానికి లోను కాకుండా ఉండడం మరియు అతి జాగ్రత్తగా తీసుకోకుండా ఉండడం చెయ్యాలి. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలా ఉందో చూద్దాము. ఆరోగ్యపరంగా ఈ మాసం బాగుంటుంది. మొదటి 2 వారాల్లో పెద్దగా ఆరోగ్య సమస్యలు లేవు. గత 2 వారాల తర్వాత చర్మం మరియు దంతాలకు సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ప్రయాణాల్లో చేసే భోజనాల విషయంలో, వాహనాలు నడిపేటప్పుడు అలసటను లెక్క చేయకుండా డ్రైవింగ్ చేయడం తగ్గించడం మంచిది.
వ్యాపారస్తులకు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. వ్యాపారంలో ఉన్నవారికి మంచి రాబడి ఉంటుంది. మరియు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా దానిలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి మాసం. ఈ నెల రెండవ వీలునామా నుండి మీరు మీ వ్యాపారంలో మంచి వృద్ధిని చూస్తారు. ఈ నెలలో వ్యాపార విస్తరణ లేదా కొన్ని అనుకూలమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. అయితే కుజుని గోచారం ఈ నెల అంతా అనుకూలంగా ఉండదు కాబట్టి వారు రెగ్యులేషన్ ఆధారంగా వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాల కారణంగా డబ్బు నష్టపోకుండా చూసుకోవడం మరియు పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకొనడం చాలా మంచిది. ఇప్పుడు విద్యార్థులకు ఎలా ఉందో చూద్దాము. విద్యార్థులు కోరుకున్న విద్యా సంస్థల్లో అడ్మిషన్లు పొందడం వల్ల చాలా మంచి సమయం ఉంటుంది. మరియు విదేశాలలో అడ్మిషన్ల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో వారి ప్రవేశానికి సంబంధించిన శుభవార్తలు అందుతాయి. పోటీ పరీక్షలు రాస్తున్న వారు ఈ నెలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఆవేశం కారణంగా లేదా అజాగ్రత్త కారణంగా అవకాశాలు కోల్పోవడం కానీ లేదా సరి అయిన ఫలితం రాకుండా పోవడం కానీ జరగవచ్చు. మీరు ఆచరించాల్సిన పరిహారాలు ఏంటి అంటే, karkataka rashi వారు మరింత శుభ ఫలితాలు ఈ నెలలో పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని చదవండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవండి మే నెలలోని karkataka rashi వారి రాశి ఫలితాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching అండి.